మా బీసీలు కొంచెం లేట్గా వస్తాను కదా.
ఆహా, సపరేట్ సదస్సు అన్నాడు.
ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బత్తాడి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న జయహో బీసీ సదస్సుకు చేసినటువంటి బీసీ సోదర కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గతంలో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీలకు రాజ్యాధికారం కల్పించి వాళ్లకు విద్య అనే మూడు పథకాలను చాలా చక్కగా అమలు చేశారు. ప్రస్తుతం మనము ఉండేటువంటి ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ మనల్ని బ్యాక్ బోన్ క్యాస్ట్గా చూసుకుంటే, ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కేవలం యూజ్ అండ్ త్రో అనే విధంగా అధికారంలోకి రాకముందు బీసీలు మాకు భగవంతుడితో సమానమని, ఈ రోజు అధికారంలోకి వచ్చినాక మీరు మా అడుగుజాడల్లో కూడా నడవకూడదు అనేటువంటి విధంగా వాళ్ళు ఒక దుశ్చర్యతో ముందుకు పోతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీలందరూ కూడా ఏకమయ్యి ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉంటాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మన రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు గారిని బీసీలంతా ఏకమై అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని కూడా తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకుని తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై చంద్రబాబు, జై తెలుగు.
సమస్యలు తెలుసుకొని బీసీలు కానీ ప్రజల సమస్య తెలుసుకునేటటువంటి ఏర్పాటు కానీ ఆయన స్పందన కూడా లేకుంది. ఈరోజు ఉండేటటువంటి బీసీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అధికారులు మార్చడం జరిగింది. కానీ మనందరినీ కూడా బీసీలనే ముఖ్యంగా ఈ పక్క నుంచి ఈ కాన్స్టిట్యుయెన్సీ ఆ కాన్స్టిట్యుయెన్సీ చేసే దౌర్భాగ్యం మన బీసీలకు ఏర్పాటు జరిగింది. ఈ ప్రభుత్వం ఈ బీసీలు అరాచకాలు, అఘాయిత్యాలు దాదాపు 20,000 మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇట్లాంటి ప్రభుత్వాన్ని మనము ఈ గోదావరిలో ఈ మన సముద్రంలో కలపాలని చెప్పని బీసీలందరూ సమైక్యంగా ఉంటే దాదాపు మనము ఈ యొక్క జనాభాలో కానీ ఓటర్లో కానీ దాదాపు 50%, దాదాపు 45-50% ఉండే మనము మనందరం సమైక్యంగా ఒక మాట మీద ఉండి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే ఏర్పాటుకు అందరం మనం కృషి చేయాలని చెప్పని ఈ జగన్ ప్రభుత్వానికి చరమగీతం పాడాలని చెప్పని ఈ సందర్భంగా తెలుపుకుంటూ మనం ఉండేటటువంటి బీసీ సోదరులు 139 కులాలుగా ఉన్నాం. మనందరం కూడా ఏకంగా ఉండేటట్టు రాజంపేట నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఓటర్లందరినీ మన బీసీ సంఘ నాయకులతో కూడా ఒపీనియన్ మేకర్స్ ఉంటారు. ఒక్కొక్క కులంలో కొంతమంది పెద్ద మనుషులుగా ఉండేటటువంటి వాళ్ళ మాట శిరోధార్యంగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళని అందరినీ కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు వాడి దగ్గరికి పోయి ఇప్పుడు ఉండే పరిస్థితులు, మన రాష్ట్రం ఉండేటటువంటి అప్పుల పరిస్థితి, అభివృద్ధి లేదు, అప్పుల భయం అయిపోయినాము, మనకి ఇంకా 20 సంవత్సరాలు వెనక్కి పడిపోయినాము. కాబట్టి మనందరం కలిసికట్టుగా ముందు చేసి తెలుగుదేశం పార్టీని ముందుకు మన విజయాన్ని దాదాపు 175లో 150 సీట్లు మనకు వచ్చేటటువంటిది బీసీలు తలుచుకుంటే సుసాధ్యమే. కాబట్టి అందరం కూడా మనందరం పాటుపడాలని, జగన్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలని చెప్పని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులకు నా నమస్కారాలు. రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు గారి బత్యాల భవనం నందు జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నా నమస్కారాలు. ఇప్పుడు జగన్ ప్రభుత్వము 54 సాధికార కమిటీలు పెట్టి ప్రతి ఒక్కరిని ఎక్కడ కూడా కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినా కూడా ఒక కుర్చీ లేకుండా, నిధులు లేకుండా చాలా దెబ్బతీసినారు. పేరుకు మాత్రమే మీకు పదవులు ఇచ్చాము, కానీ ఆ పదవులకు ఎక్కడా నిధులు లేదు. ఎవరు కూడా ఏమీ చేయలేక ఆ కార్పొరేషన్లో ఉండే చైర్మన్లందరూ కూడా వద్దురా స్వామి, ఈ ప్రభుత్వం విడనాడి తెలుగుదేశం పార్టీకి పోయి రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు సీఎంగా చేసుకున్నాము అని చాలా ధీమాతో చాలా వెనుకబడి ఉన్నారు. అంతేకాకుండా మన బీసీ కులాల్లో ఎక్కడ ఉన్నా కూడా ఎవరిని పైకి రానియకుండా చాలా పూర్తిగా అణగదొక్కేసి ఉన్నారు. ఒకే ఒక సామాజిక వర్గం మన బీసీలందరినీ వాడుకొని పార్టీ రాకముందు మనల్ని ముందర పెట్టుకొని పార్టీ వచ్చిన తర్వాత కనుమరుగు చేసే పార్టీ ఒక వైఎస్ఆర్ పార్టీ. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి విద్యా సౌకర్యాలు కానీ, దూర ప్రయాణాలు వెళ్ళేదానికి ఆర్థిక సౌకర్యాలు కానీ, ఆరోగ్యపర సౌకర్యాలు కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు ముందుగా బాగా కల్పించినారు. ఇప్పుడు అవన్నీ లేదు. ఏదన్నా ఫోన్ చేస్తే ఇబ్బంది పడినారంటే 108 ఫోన్ చేస్తే అందుబాటులో లేదు సార్, దూరంగా ఉన్న రిపేర్లో ఉన్నదని చెప్తున్నారు. కానీ నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు మన బీసీలందరూ గుర్తించి 54 సాధికార కమిటీలు వేసినారు. ఈ సాధికార కమిటీలు అందరికీ మంచి పదవులు ఇచ్చి ఈ బీసీల్లో ఉండే వాళ్లకు ఎవరెవరు అర్హత ఉంటారో వాళ్ళకు కూడా ఎమ్మెల్యే టికెట్లు కేటాయించి ఎమ్మెల్సీ టికెట్లు, టీటీడీ బోర్డులు మెంబర్స్ కూడా కేటాయిస్తారు అని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్క సామాజిక వర్గం అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకొని చిన్న చిన్న తగరాదులు ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పార్టీకి ఐక్యతతో ముందుకెళ్తామని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఈ రాష్ట్రంలోనే కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా బీసీలంతా చాలా వెనుకబడి ఉన్నారు. దీనంతా చంద్రబాబు నాయుడు మనసులో పెట్టుకొని ఒక్కసారి మా బీసీలకు మంచి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఈ అన్నమయ్య డ్యామ్ తెగిపోయింది. రాజంపేట ఇన్ఛార్జ్ మేడం మల్లికార్జున రెడ్డి ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయనే మన పేద ప్రజలు ఆదుకోకుండా ఆ డ్యాము కట్టకుండా చాలా ఇబ్బంది పెట్టారు. 30 మంది చిల్లర చనిపోయి ఉంటారు. వాళ్ళకి ఇంతవరకు కట్టుకునేదానికి ఇల్లు లేక, భోజనం చేసుకునేదానికి భోజనం లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వీళ్ళందరినీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన బత్యాల చెంగల్రాయుడు గారు ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక సాయం చేసి అన్నమయ్య డ్యామ్ నిర్మిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
కుమారన్న.
ఏమైనా మాట్లాడు.
ఏమన్నా మాట్లాడుకుంటావా ఏంది? మాట్లాడు.
దిగిరా.